ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే శ్రావణ మాస శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం. మరి శ్రావణ మాసంలో చాలా విశిష్టతలు ఉన్నాయి కదా, ఆ విశిష్టతలన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడు మన ముందు మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు మరి నాగమణి గారు. ముందుగా నాగమణి గారి దగ్గర నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, శ్రావణ మాసంలో ఉన్న విశిష్టతలు అందరికీ తెలియనివి కూడా, అందరికీ అని అంటాను, కొందరికీ కాదు, చాలా విశిష్టతలు ఉన్నాయి.
<giggles>
కొన్ని తెలుసు, కృష్ణాష్టమి లేదా వరలక్ష్మి వ్రతాలు, మంగళగౌరి వ్రతాలు, ఇవే తెలుసు. కానీ తెలియనివి చాలా ఉన్నాయి. అవేంటి అనేది కూడా తెలుసుకుందాము. ఎందుకంటే చాలా విశిష్టమైన రోజులు కాబట్టి ఈ పాటిస్తేనే మనం ఆ పండుగలన్నీ ఎంతో ఆనందంగా జరుపుకోగలం కాబట్టి అమ్మ ముందుగా మీకు నమస్కారం.
నమస్కారం అమ్మా.
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో శ్రావణ మాసానికి సంబంధించి ఇంకేమైనా ప్రత్యేకమైన రోజులు ఉన్నాయంటారు?
<laughs> చాలా మంచి ప్రశ్న అండి. ముందుగా హిట్ టీవీని చూస్తున్న ప్రేక్షకులందరికీ putrada ekadashi శుభాకాంక్షలు.
పుత్రపది ఏకాదశి, అగో పుత్రపది ఏకాదశి అంట. మరి పుత్రపది ఏకాదశి ఏకాదశి అంటే ఏంటో అడిగి తెలుసుకుందామా మరి.
<giggles>
అమ్మ పుత్రపది ఏకాదశి ఎందుకంటే అందరూ ఎవరు కూడా ఈ వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయరు, అంటే చెప్పరు, వివరించరు కూడా. కానీ మీరు కొత్తగా మాకు చెప్తూ ఉన్నారు కాబట్టి అడిగి తెలుసుకుందాం అనుకుంటున్నాము. అందుకే మరి పుత్రపది ఏకాదశి అంటే ఏంటి అసలు?
చాలా మంచి విషయం అండి. ఇది చాలా మందికి ఉపయోగపడేది. మనకి సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయమ్మా. మనకి తొలి ఏకాదశితో తొలి ఏకాదశి ప్రారంభమవుతుంది.
ఆ.
ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత, ఒక్కొక్క గొప్పతనం ఉంది. ప్రతి ఏకాదశిని శ్రీ మహావిష్ణువుని మనం ఆరాధన చేసుకోవటం, కొలుచుకోవటం, ఏకాదశి వ్రతాలుగా మనం ఆచరించుకుంటూ వస్తాం. ఏకాదశి వ్రతాలు చేసుకుంటూ ద్వాదశి రోజున ఏకాదశి వ్రతాన్ని విరమించుకుని ద్వాదశి పారాయణం చేసుకోవడం జరుగుతుంది. ఏ ఏకాదశికైనా కూడా ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత, ఒక్కొక్క గొప్పతనం ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఈ శ్రావణ మాసంలో మనకి వచ్చే పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశికి చాలా విశేషం, చాలా గొప్పతనం ఉంది.
ఓకే.
దీన్ని పుత్రపద ఏకాదశిగా పిలవటం జరుగుతుంది.
Putrada Ekadashi.
అయితే చాలామంది ఇళ్లల్లో ఆడపిల్లలే పుడుతూ ఉంటారు.
ఓకే.
వంశపారపర్యంగా కానీ, లేకపోతే ఆ ఆ ఇంట్లో ఆ గృహిణికి కానీ గృహస్థుకి కానీ ఆడపిల్లలే ఉంటారు. వాళ్ళు ముగ్గురో నలుగురో ఉంటారు.
నిజం.
పుత్రుడు లేనిదే మనకి సార్థకత లేదు అన్న ఒక భావన, ఒక ఒక మూఢాచారం కానీ ఏదన్నా కానివ్వండి, పాపం ఎవరు వాళ్ళు అనుకోవటంలో తప్పు లేదు, అది మనకి శరీరంలో జీర్ణించకపోయింది.
అవును.
కదా, పుత్రుడు కలవాలి, వాళ్ళు మన్నేదో ఉద్ధరిస్తారు, చూస్తారు, పెద్దతనంలో మనకి చేయూతనవుతారు అనని చాలామంది ఆశపడుతూ ఉంటారు.
అవును. నిజంగా ఉద్ధరిస్తారని. అవును. అవును.
ఆడపిల్లలే పుట్టడం వల్ల నిరుత్సాహపడి దీనివల్ల కుటుంబంలో కలతలు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారమ్మ, చాలా ఉన్నారు.
నిజంగా.
నేను అదే అంటానండి, ప్రతి దానికి మనకి ఆధ్యాత్మికంగా చాలా రెమెడీలు ఉన్నాయి, పైసా ఖర్చు లేని రెమెడీలు ఇవన్నీ చేసుకోవటం అనేది మన చేతిలోనే ఉంది.
అవును. అవును. అవును.
వైద్యపరంగా అనారోగ్య సమస్యలు, ఆధ్యాత్మికంగా కొన్ని కొన్ని చిట్కాలు మనం ఏం చేసుకోవాలి అని అంటే, ఎవరి గురువులను అడిగినా, పౌరోహితులను అడిగినా, నాలాగా ఆధ్యాత్మిక చింతనతో ఉన్న వాళ్ళని ఎవరిని అడిగినా కూడా ఈ రెమెడీలన్నీ చెప్తారు. తప్పకుండా చేసుకోవచ్చు. అనాది నుంచి పూర్వం నుంచి మనకి పురాణాల్లో కూడా ఇట్లా ఆచరించి చాలామంది ఈ ఫలితాన్ని పొందారు అని మనకి ఉదాహరణలు ఉన్నాయి, అనేక చరిత్రలు ఉన్నాయి, కథలు ఉన్నాయి.
అవును.
సాక్షాత్తు భగవంతుడే కొన్నిసార్లు చెప్పాడు అని కూడా మనకు చెప్తున్నారు.
నిజం.
కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశికి పుత్రపద ఏకాదశి అని ఉంది. ఎవరైతే ఆడపిల్లలే ఉన్నారు, మగపిల్లలు మాకు సంతానం లేరు అనుకున్న వాళ్ళు, ఆ జంట ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వాళ్ళు యథావిధిగా ekadashi వ్రతాన్ని ఒక బ్రాహ్మణ్ణి నియమించుకుని, నాకు తొందరలో మంచి పుత్రుడు, జ్ఞానం కలిగిన వాడు, యోగ్యుడు, ఆయుష్ కలిగిన వాడు, సత్సంతానం నాకు పురుష రూపంలో నాకు పిల్లాడై పుట్టాలి, విష్ణు స్వరూపంగానో శివస్వరూపంగానో మీరు ఏదనుకుంటే అది అనుకుని నియమనిష్టలతో ఈ ekadashi వ్రతాన్ని గనక ఉపవాసం ఉండి ఏమీ తినకుండా పగల్లా ఉదయాన్నే వ్రతం చేసుకుని సాయంత్రం దాకా కూడా, రాత్రి దాకా కూడా అలాగే ఉండి రాత్రికి కూడా శ్రీ మహావిష్ణువుని ఆరా ఆరాధన చేసుకుని సింపుల్గా ఏదైనా కొద్దిగా పండు కానీ పాలు కానీ తాగి ఆ రోజు కూడా భార్యాభర్తలు దాంపత్య నిషిద్ధం చేసుకుని చక్కగా చాపేసుకుని కింద పడుకుని శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన విష్ణు సహస్రనామ పారాయణం కానీ విష్ణువుకు సంబంధించిన కథలు కానీ వింటూ ఆ రోజును కూడా వాళ్ళు జాగరణ చేసుకుని తెల్లారి మళ్ళీ ద్వాదశి రోజున యథావిధిగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని స్వామికి యథావిధిగా అర్చనాది కార్యక్రమాలు చేసుకుని చక్కగా నైవేద్యం అంతా అయిన తర్వాత ekadashi వ్రతాన్ని విరమించుకుని అప్పుడు భోజనం చేయాలి.
ఓకే.
Ekadashi వ్రతాన్ని చేయించమంటే యథావిధిగా ఒక బ్రాహ్మడు ఎలా చేయించాలో అలా చేస్తారు. ఆ సంకల్పంలో ఏం చెప్పుకోవాలి, మీకు మాకు మంచి పుత్రుడు కలగాలి అన్న సంకల్పం చెప్పుకుని ఈ రోజున గనక మీరు పుత్రపద ekadashi వ్రతాన్ని గనక మీరు ఆచరిస్తే తప్పకుండా మీకు పండంటి మగబిడ్డ జన్మనిస్తా వస్తుంది.
ఓకే. మగబిడ్డ అంటే పుత్రపద ekadashi అనే పవిత్రత ఇది.
కాబట్టి ఆ అవునమ్మా. కాబట్టి ఆడపిల్లలు లేరని ఎవరూ బాధపడద్దండి.
ఖచ్చితంగా.
తప్పకుండా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ఈ వ్రతాన్ని మీరు గనక ఆచరించండి, తప్పకుండా మీరు పండంటి మగబిడ్డను ఎత్తుకుంటారు.
ఖచ్చితంగా అమ్మ, ఖచ్చితంగా. ఇంకా ఏదైనా విశిష్టతమైన రోజులు ఉన్నాయంటే?
చాలా మంచిదమ్మా. మనం పౌర్ణమి ముందు ekadashi గురించి చెప్పుకున్నాము.
అవును.
అమావాస్య ముందు కూడా మనకు ఒక ekadashi వస్తుంది.
దాన్ని మోక్షదా ఏకాదశి, అజయ ఏకాదశిగా మనం పిలుచుకోవటం జరుగుతుంది.
ఉమ్.
ఈ ekadashi ఏంటంటే ఎవరైనా పూర్వజన్మలో కానీ ఇహ జన్మలో కానీ ఏవైనా మనం పాపాలు గనక చేసుకుని ఉంటే కనుక ఆ పాప నివృత్తి కోసం మన ఈ ekadashi వ్రతాన్ని చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఈ ekadashi వ్రతం ఎవరు ఆచరించారు ఏమిటి అన్నదానికి మనం పౌరాణికంగా చూసుకుంటే కనుక హరిశ్చంద్ర మహారాజు చాలా
ఉమ్. ఉమ్. హరిశ్చంద్ర మహారాజు ఉమ్.
చాలా గొప్పవాడు. అసలు మనకి ఆది ఆయనే, ఆ మహారాజే.
అవును. ఉమ్.
అంత గొప్ప మహారాజు, అంత దానం కూడా కలిగిన మహారాజుకి ఎన్నో ఈతి బాధలు పడ్డాడు.
ఉమ్.
భార్యను కోల్పోయాడు, బిడ్డను కోల్పోయాడు.
అవును. అవును.
తనొక శ్మశాన వాటికలో కాటికాపరిగా ఉండి శవాలను కాలుస్తూ శవాల మీద వచ్చే వస్త్రాలని తను దానంగా తను తీసుకుని వాడుకునే ఒక దుస్థితికి ఆయన రావటం అనేది జరిగింది.
అవును. అవును.
కాబట్టి చాలా బాధపడుతూ ఉండేవాడు ఆయన. ఆ పని చేస్తూ కూడా ఏమిటి నాకు ఇంత దుస్థితి వచ్చింది అనని అట్లా ఒక్కోసారి ఆలోచనలు అలా ఉండిపోతూ ఉండేవాడు హరిశ్చంద్ర మహారాజు. ఉన్నప్పుడు ఒక ఒక సాధు పుంగుముడు రూపంలో గౌతమ మహాముని
ఉమ్.
హరిశ్చంద్ర మహారాజు దగ్గరికి వచ్చి, భగవంతుడే పంపించాడు, ఎన్నాళ్ళని పరీక్షిస్తాడు, హరిశ్చంద్రుడి యొక్క పరీక్ష కోసమే కదా ఇవన్నీ చేసింది.
అవును.
వేలం వేయటం, బిడ్డను కోల్పోవటం, చంద్రమతిని, ఇవన్నీ భగవంతుడి యొక్క పరీక్షగా.
అవును. అవును. అంత జూదంలో. అవును. అవును.
ఎందుకంటే హరిశ్చంద్రుడు ఎప్పటికైనా అబద్ధం ఆడతాడా ఆడ్డా, ఎంతవరకు అనని కదా, పరీక్ష కోసమే కదా.
అది. అవును. మాట తప్పుతాడేమో అని పరీక్షలు.
ఇక బిడ్డ కదండి, కాబట్టి భగవంతుడు ఏం చేశాడంటే గౌతమ ముని రూపంలా <coughs> మహారాజు దగ్గరికి పంపించి, ఏంటి స్వామి, ఏంటి నాయన నువ్వు ఇలా దీనంగా ఉన్నావు, ఏమిటి నీ పరిస్థితి అని అడిగితే, నేను ఇలాగూ ఒకప్పుడు ఇట్లా మహారాజుని, నాకెందుకు వచ్చింది దుస్థితి అని చెప్పి హరిశ్చంద్రుల వారు అడిగారు.
ఉమ్.
ఆయన గౌతమ మహాముని అని తెలియదు, ఒక సాధు పుంగముడైనా అనుకుంటున్నాడు ఆయన. అప్పుడు బాధపడుతున్నప్పుడు హరిశ్చంద్రుడు ఆ సాధువు చెప్పాడనమాట, నాయన పూర్వజన్మలో చేసుకున్న పాపాలు, ఈ జన్మలో చేసుకోకపోయినా పూర్వజన్మలో చేసుకున్న పాపాలు, పెద్దలు చేసిన పాపాలు కూడా ఇట్లా వెంటాడి ఎంత ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళనైనా కూడా అధపాతాళానికి తొక్కేసి ఇంత హీన స్థితిని ఇస్తాయి.
ఉమ్. తొక్కేసి ఓకే.
కాబట్టి స్వామి, మరి తెలిసే తెలియకో చేశాము, పెద్దలు చేశారు, ఎన్నో జన్మల్లో మేము చేశామని అంటున్నారు. అది ఇప్పుడు తప్పిదం అయ్యి మాకు శాపం కాకూడదు కదా, మేము ఎంత బాధపడుతున్నాము, బిడ్డకు చోట, భార్యకు చోట, రాజ్యాన్ని పోగొట్టుకుని ఈతి బాధలతో బాధపడుతున్నాను కదా, నాకు నీ ఈ శాపానికి, ఈ పాపానికి నాకు నివృత్తి లేదా అని హరిశ్చంద్ర మహారాజు అడిగాడు.
ఉమ్.
అడిగినప్పుడు ఆయన చెప్పారనమాట, శ్రావణ మాసంలో నీకు అమావాస్య ముందు వచ్చే ekadashi,
ఉమ్. ఉమ్.
ప్రమోద ఏకాదశి, మోక్షదా ఏకాదశి అని పిలవటం జరుగుతుంది. ఈ ఏకాదశి రోజున నువ్వు యథావిధిగా శ్రీ మహావిష్ణువుని గనక నువ్వు కొలిచి సేవిస్తే, ఆ వ్రతం గనక చేసుకుంటే నీకు వెంటనే మంచి ఫలితాలు వస్తాయి, అన్నీ మళ్ళీ నీకు లభిస్తాయి అని గౌతమ మహాముని చెప్పారు.
అంతే.
ఆ రూపంగా చెప్పారు. గౌతమ మహాముని అని తెలియదు, ఆయన వచ్చారు.
మంచి కథ, మంచి కథ. ఎందుకంటే ఈ కథ అందరు తెలుసుకోవాలి చాలా.
అవునమ్మా, ఎందుకంటే సడన్ గా ఈతి బాధలతో డౌన్ అయిపోయే వాళ్ళు బోల్డంత మంది ఉన్నారు.
ఉమ్. డౌన్ అయిపోయే వాళ్ళు పక్కన పెడితే ఆ ఈతి బాధలు కొని తెచ్చుకునే వాళ్ళు ఎక్కువైపోయారు.
అవును, ఉన్నారు.
ఉమ్.
ఒకటండి, ఏదైనా ఒక పాపం చేస్తే ఈ రకమైన హింస బాధ పడతాము అని కూడా తెలియజేస్తుంది.
అవును, నిజంగా.
ఎవరినైనా దుస్థితికి లాగుతుంది.
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
ఏ తప్పు చేయకూడదు, అబద్ధం ఆడకూడదు అనని మనకి ఇవన్నీ చెప్తూ ఉంటాయి అన్నమాట.
నిజం.
కాబట్టి పాపం ఆయన దగ్గర ఏమీ లేవు కదా, కాటికాపరి ఆయన దగ్గర ఏమీ లేవు పాపం చేయటానికి, వ్రతం చేయటానికి కూడా.
అవును.
అప్పుడు ఈ సాధువే ఆయనకి తగినవన్నీ ఏర్పాటు చేసి దగ్గరుండి ఆయన చేత ఈ వ్రతాన్ని ఆచరింపజేశాడు.
ఉమ్.
ఆచరింప చేయగానే వెంటనే భార్య వెతుక్కుంటూ ఆవిడ దగ్గరికి చేరింది. ఆ ఆ పరీక్ష ఎవరైతే దేవతలు పెట్టారో వాళ్ళందరూ కూడా ఇక చాలు పెట్టిందని చెప్పి ఆయనకు ఆశీస్సులు ఇచ్చి, కొడుకు కూడా చనిపోయాడు కదమ్మా, కొతు కొడుకు కూడా లేచి వచ్చాడు, కొడుకు కూడా వచ్చాడు.
అవును. అవును. అవును.
మళ్ళీ ఆయన రాజ్యం ఆయనకు స్వాధీనమైంది. కాబట్టి ఈ మోక్షదా ఏకాదశి ఈ వ్రతం గనక చేస్తే ఎవరైతే ఈతి బాధలతో ఉన్నారో వాళ్ళందరూ మళ్ళీ వాళ్ళ పదవులు కానీ వాళ్ళ సంపద కానీ అన్నీ వాళ్ళకి మళ్ళీ చేజిక్కి మంచి ఉన్నతమైన స్థితిలో ఉంటారు.
అవును.
ముందుగా వాళ్ళకి ఏవైతే చేసుకున్నారో పాపాలకి నివృత్తి కలుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి.
ఉమ్.
కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే ఈ రెండు ఏకాదశులు కూడా ఎంతో ముఖ్యమైంది. ఈ వ్రతాలు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాల్సింది, ఎందుకంటే ఇవన్నీ సహజం.
అవును.
కాబట్టి ఏకాదశి వ్రతాన్ని కూడా అందరూ ఆచరించవలసిన మహత్తరమైన వ్రతం ఇది.
ఖచ్చితంగా. చూశారు కదా మరి, ఎందుకంటే మోక్షద ఏకాదశి ఒకటి, పుత్రపద ఏకాదశి, ఈ రెండు కూడా శ్రావణ మాసంలో వస్తాయి కాబట్టి శ్రావణ మాసంలో ప్రత్యేకమైన రోజులు ఇవి. ఎందుకంటే మంచి కథ మనకు వినిపించారు. మరి ఈ మంచి కథ కూడా ఎంతో మందికి ఇది ఆదర్శంగా నిలిచింది. ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా ఈ కథను ఎంతో మంది విన్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇప్పుడున్న ఈ కలికాలంలో మళ్ళా ఈ కథ ఒకసారి అవసరము అనిపించింది. అడగకుండానే మన ప్రేక్షకుల కోసం మరి అమ్మ వివరించారు ఖచ్చితంగా. ఎందుకంటే మనము తప్పిదాలు చేస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కొంటామో దానికి నిదర్శనంగా హరిశ్చంద్ర మహారాజు కథనే చెప్పారు. మరి ఆ కథ కూడా వివరించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలమ్మా మీకు.
చాలా మంచిదండి. ఎవరు ఈతి బాధలతో బాధపడుతున్నాము, సడన్ గా మేము డౌన్ అయిపోయామని అనుకున్న వాళ్ళు చక్కగా ఈ మోక్షద ఏకాదశి వ్రతాన్ని చక్కగా చేసుకోండి.
ఉమ్.
మీకు శ్రావణ మాసంలో అమావాస్య ముందు వస్తుంది ఏకాదశి. ఈ వ్రతాన్ని ఆచరించి మీరు ఈతి బాధల నుంచి బయటపడాలని కోరుకుంటున్నాను.